రకరకాల టాపిక్స్తో ట్రెండ్ అవుతున్నారు తారక్. ఇప్పటికే రెండు ప్రాజెక్టులతో హల్చల్ చేస్తున్నారు. సౌత్ వాళ్ళ ఫోకస్ ఒక రకంగా ఉంటే నార్త్ జనాలు ఇంకో రకంగా ఆలోచిస్తున్నారు. ఎవరు దీని గురించి పట్టించుకున్నా పాన్ ఇండియా రేంజ్లో పేరు మోత మోగుతుంది. వార్ టూ సినిమా మీదున్న హైప్ని వందింతలు పెంచేసింది టీజర్. కబీర్ గురించి తారక్ వాయిస్లో వినడం ఫ్యాక్ట్ అంటున్నారు Greek god fans. Tarak visuals కూడా స్టన్నింగ్గా ఉన్నాయని, స్క్రీన్ మీద ఇద్దరు చెలరేగుతుంటే చూడ్డానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు ఫ్యాన్స్. వార్ టూ సినిమా మీద అంచనాలు పెంచుతున్న వివిధ రకాల అంశాల్లో ఎన్టీఆర్ హృతిక్ సాంగ్ కూడా ఒకటి. ఈ పాటను ఈ నెల చివర్లో షూట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇద్దరు హీరోలు వారం రోజుల పాటు చిత్రీకరణలో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే సాంగ్ కోసం ప్రాక్టీస్ మొదలు పెట్టారు హృతిక్ అండ్ తారక్. నాటు నాటులో తారక్ చరణ్ స్టెప్లు చూసిన వారందరూ ఇప్పుడు వార్ టూలో హృతిక్ ఎన్టీఆర్ స్టెప్స్ చూడడానికి అంతకంటే ఆసక్తి చూపిస్తున్నారని చెప్పొచ్చు. హృతిక్ తారక్ ఇద్దరు ట్రమెండస్ డాన్సర్స్ కావడంతో వీరిద్దరి మీద అంచనాలు భారీగా ఉన్నాయని, దీన్ని స్క్రీన్ మీద చూడడానికి ఫ్యాన్స్ ఉర్రూతులూగుతున్నారు.
నాచోరే నాచోరే ఓ, ఎవడి గజ దొంగ, తెగ కాకలు తీరిన దొంగ. నాచోరే నాచోరే ఓ,
ఎవడే దొర దొంగ?
దర్జాగా దూరిన.
ఇక చూడాలి ఆగస్ట్ ఫోర్టీన్త్న వార్ టూ ఏ విధంగా రచ్చ చేస్తుందో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి.